అసలైన ఆట ఇప్పుడు మొదలైంది. ఇప్పుడు దాకా ఎక్కడి నుంచి పాజిటివ్ రివ్యూస్ రావాలనుకున్నామో, ఎక్కడ మంట రగలాలనుకున్నామో, ఇప్పుడు అక్కడే పాజిటివ్ రివ్యూస్ వచ్చి మంట రగులుతుందనమాట. హాయ్ గైస్, నేను మీ Lokesh. Welcome back to Loku cine world YouTube channel. So ఇంకా ఏ మాత్రం కూడా లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కాకపోతే అంతకంటే ముందు నా నుంచి అయితే మీ అందరికి ఒక్క చిన్న రిక్వెస్ట్ మావా, ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇంకా మ్యాటర్లోకి వచ్చేసినట్లయితే ఫుల్ ఆఫ్ నెగిటివిటీతో రిలీజ్ అయిన ఈ war two movie release అయిన ఫస్ట్ రోజే వరల్డ్ వైడ్ గా నైన్టీ త్రీ క్రోర్స్ గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. యాక్చువల్లీ నేను ఫుల్ గా వెయిట్ చేశాను అనమాట, వీళ్ళు ఎప్పుడెప్పుడు అఫీషియల్ పోస్టర్ వేస్తే ఇంకా మన వాళ్ళకి అప్డేట్ చెప్దామా అని చెప్పి. ఆ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఈ మూవీకి ప్రాపర్ గా ప్రమోషన్స్ చేయలేదు, ఇంకా పోస్టర్ వేస్తారా అని చెప్పి లైట్ తీసుకున్నా.
అవునా? అబ్బా.
చా కొద్దిలో మిస్ అయిపోయింది అనమాట. ఈ మూవీ డే వన్ వంద కోట్లు కలెక్ట్ చేసి ఉంటే ఎన్టీఆర్ అన్నకి హ్యాట్రిక్ హండ్రెడ్ క్రోర్స్ ఓపెనింగ్ ఉండేది. ఎనీవేర్ విషయం పక్కన పెట్టేయండి. ఇప్పుడు డే టూ చూసుకున్నట్లయితే బుకింగ్స్ అయితే ఎక్కడికక్కడ ఓచుకో ప్రతి గంట గంటకి అరవై వేల టికెట్లు పైగా సోల్డ్ చేసి ర్యాంపేజ్ ఆడేస్తుంది. ఈ లెక్కను చూసుకున్నట్లయితే డే టూ కూడా భారీ నెంబర్ నే పెట్టబోతుంది. మెయిన్ గా ఏంటంటే నార్త్ లో మావా ఎక్కడ చూసినా పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. మీరు ఫస్ట్ అయితే ఈ వీడియోని చూడండి. అండ్ ఇప్పుడు అక్కడ వాళ్ళు కూడా చాలా మంది ఎన్టీఆర్ ఫ్యాన్ అయిపోతున్నారు అనమాట. ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ చూసి, డాన్స్ చూసి ఫిదా అయిపోయి.
फर्स्ट सबसे अच्छा लगा इंडिया फर्स्ट। बहुत अच्छी मूवी है, बहुत अच्छा फिल्म, इतनी बढ़िया थी, मतलब गाने भी इतना अच्छा था और बेहतरीन फिल्म थी। ऐसी फिल्म आज तक नहीं देखी। सैल्यूट।
సో విన్నారు కదా, చాలా వరకు ఇంకా రివ్యూస్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ నేను యాడ్ చేయట్లేదు. స్టార్టింగ్ లో వైఆర్ఎఫ్ టీమ్ ని నేను ఫుల్ గా తిట్టుకునేవాడిని అనమాట, వీళ్ళేటి ప్రమోషన్స్ చేయకుండా థియేటర్స్ వాళ్ళతో లాంగ్ రన్ లో డీలింగ్స్ మాట్లాడుతున్నారని. కానీ ఇప్పుడే అర్థమైంది మామ, లాంగ్ రన్ డీలింగ్స్ ఎంత ఇంపార్టెంట్ అని. ప్రెసెంట్ అయితే వార్ వన్ సైడ్ అయిపోయింది కాబట్టి ఇంకా లాంగ్ రన్ లో ఈ మూవీ ఓచకోత అంటే ఏంటో చూపిస్తుంది. ఇంకా లాంగ్ రన్ లో ఎంత కలెక్ట్ చేస్తుంది అంత కలెక్ట్ చేస్తుంది అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేం. కానీ వంద కో వెయ్యి కోట్లు కలెక్ట్ చేసినా మనం ఆశ్చర్యపోకర్లేదు. ఇదైతే ఫస్ట్ మూవీ అనమాట ఎన్టీఆర్ అన్నకి బాలీవుడ్ లో ఎంట్రీ అవ్వడం. అలానే రితిక్ కూడా ఫస్ట్ మూవీనే ఈ తెలుగులో ఎంట్రీ అవ్వడం. ఇంకా కలెక్షన్స్ వైజ్ గా చూసుకున్నట్లయితే ఇద్దరికి సాలిడ్ ఓపెనింగ్స్ జరిగాయి. యాక్చువల్లీ స్టార్టింగ్ లో అడుగుదాం అనుకున్నా, మర్చిపోయా. మీలో ఎవరికైనా war two movie యొక్క ఏరియా వైజ్ కలెక్షన్స్ కావాలంటే కామెంట్ చేయండి. అంటే I mean day one collections మీకు ఏరియా వైజ్ గా కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్ గా చేస్తా.